నా ప్రియమైన సహోదరులారా, చాలాసార్లు మనం ప్రయాణం చేస్తూ ఉంటాం, మనం ఫ్యామిలీతోటి కూడా ప్రయాణం చేస్తూ ఉంటాం. చాలా వరకు ఆ ప్రయాణం మధ్యలో మనం చూస్తూ ఉంటాం, చాలాసార్లు యాక్సిడెంట్ అనేవి జరుగుతూ ఉంటాయి. సరేనా? అయితే మిత్రులారా చూడండి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక దువా మనకు నేర్పించారండి. ఈ దువా మనం చదవడం వల్ల, మనం ఆ యొక్క ప్రయాణం చేసే ముందు ఈ దువా చదవడం వల్ల, ఈ దువా చదివి ప్రయాణం చేస్తే కనుక అల్లాహ్ తబారక్ వ తాలా ఆ యొక్క వచ్చే ఆపద నుండి, వచ్చే కష్టం నుండి మనల్ని రక్షిస్తాడు. సరేనా? మనం ప్రయాణం చేసే ముందు ఈ దువా చదివి ప్రయాణం చేయండి. మీరు ఆ యొక్క వెహికల్లో కూర్చున్న తర్వాత ఈ దువా చదవండి. ఈ దువా మీరు చూడొచ్చు. సుబ్హానల్లదీ సఖర లనా హాజా వమా కున్నా లహు ముక్రినీన్ వ ఇన్నా ఇలా రబ్బినా లమున్కలిబూన్. అంతే, చాలా చిన్న దువా అండి. ఈ దువా చదివిన తర్వాత సుబహానల్లా మూడు సార్లు చదవండి, అల్హమ్దులిల్లా మూడు సార్లు చదవండి, అల్లాహు అక్బర్ మూడు సార్లు చదవండి. సరేనా? చదివి మీరు మీ యొక్క ప్రయాణం అనేది కొనసాగించండి. అల్లాహ్ తబారక తాలా మీద యకీన్ పెట్టండి. అల్లాహ్ తబారక తాలా ఆ యొక్క కష్టం మీ నుండి దూరం చేస్తాడు, ఆ ఆపద మీ నుండి దూరం చేస్తాడు. సరేనా? మీరు ఎప్పుడు మీ ఫ్యామిలీతో పోయినా కూడా, మీరు ఎప్పుడు ఎటు ప్రయాణం చేసినా కూడా ఆ యొక్క వెహికల్లో కూర్చున్న వారందరూ కూడా ఈ దువా అనేది చదివి ఆ యొక్క ప్రయాణం అనేది కొనసాగించండి. సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.